నా బాడీకి ఎంత పెద్దగా ఉందో. లైక్ కొట్టాలి మీరు, లైక్ కొడితే ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కామెంట్ కూడా పెట్టేసేయండి, షేర్ చేసేయండి. వీడియోలు వస్తుంటే ముందు ముందు ఈ రెండు బొచ్చెలు, ఈ రెండు మెరుగులు. Hello guys, welcome to my channel Balaji vlogger. చలో మళ్ళీ మన ఫిషింగ్కి వచ్చేసాం గాయస్. కొత్త ప్లేస్ ఇది. మన డానీ బాయ్ వాళ్ళు ఆడుతూ రెగ్యులరు కొట్టిరంట నిన్న బొచ్చ, 3 బొచ్చలాగా కొట్టిరంట. చూద్దాం ఈరోజు ఏం పడతాయో ఏమో. మనం పిండి కలిపేసి సెట్ చేద్దాం. పెద్ద బొచ్చ బయటే దాన్నే రెడీ చేస్తున్నాం గాయస్. చలో ఈ లోపు కొత్తగా వచ్చిన ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టేసేయండి, షేర్ చేసేయండి ఫ్రెండ్స్. భయం కంపెనీ
చూడు.
ఊరి వాళ్ళంటే భయం. ఏ పోయిద్దిరా చెట్టులోకి యాక్షన్ తర్వాత అది కంపౌండ్ ముందే
ఓకే.
వదిలితే పోయిద్ది. వస్తుందో రాదో డౌట్, ఏడబడ్డదో.
ఎడదలిగింది ఇది గాలము వస్తుంది.
మూతికేసుకున్నా. లాక్ అయిందిలే. Slow slow slow.
చూసిరా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా కొట్టినామో. చెప్పా కదా ఎట్లయినా కొట్టాలి ఈరోజు షికారు కోసం, బొచ్చ కొడతాను చెప్పా కదా, కొట్టేసా. ఎంత పెద్దగా ఉన్నాయి చూడరి, మామూలు సైజు కాదు ఇది, పెద్ద పెద్ద బొచ్చలు. డోర్ ఇడిస్తే కంపలో పోతుందని డోర్ ఇడుస్తలేము, మామూలు సతాయిచ్చి కొంచెం అయితే పోయేది. గట్టిగా వేసుకుండే పెద్ద పెద్ద చేపలు పడుతుంటాం. మీరు లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ కొట్టాలి.
ఇందాక కూడా మిస్ అయింది ఇదే కదా, ఈ సైజు ఉంటుంది.
మంచి మంచి చేపలు మిస్ అయినాయి ఫ్రెండ్స్ మనకి. ఇది పడ్డది. మీరు లైక్ కొట్టి కామెంట్ పెట్టేయండి ఎంత ఉందో. ఇది బిగ్ సైజ్ చూడండి, అటు ఇటు వెళ్ళిపోయింది నా బాడీకి, ఎంత పెద్దగా ఉందో. లైక్ కొట్టాలి మీరు, లైక్ కొడితే ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కామెంట్ కూడా పెట్టేసేయండి, షేర్ చేసేయండి.
కొంచెం జల్జల్లు జల్జల్లు గుంజానా ఇంకా అటు అటు పోనీయకు, అటు పోనీయకు. ఇది సరే.
పోతుంది.
గాలం చూడు ఎట్లా పోయింది. మొత్తం గాలం కట్లకి వెళ్ళిపోయింది. మొత్తం గాలం.
ఇంట్లోనే చెట్టు వచ్చింది.
చికెన్
చికెన్ దారం కట్టాలి.
ఎన్ని కిలోలు ఉంటుంది మీరు కామెంట్ చేయండి, చూద్దాం.
ఇటు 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 ఇటు.
అక్కడ చూడు మనోడు నీళ్ళలో దిగి ఆడుతుంది చూడు.
కరు.
చాలా చికెన్ తీసుకు పట్టుకున్నావా?
ఆపారా?
బొచ్చ కొట్టాను చూడండి ఫ్రెండ్స్. చెప్పాను ఈరోజు షికారు చాలా రోజుల తర్వాత వచ్చాం బొచ్చ కొడతాని. లాక్ అయిపోయింది మన బయటతోటి. బొచ్చ కొట్టేసాం. ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి.
ఉమ్. ఉమ్.
చూసారా ఫ్రెండ్స్, ఎమ్మటెమ్మట ఎట్లా కొడుతున్నారు బొచ్చ బయటతోటి ఈరోజు. అట్లుంటుంది షికారు మంది. చూసారా స్పీడ్ స్పీడ్గా ఎట్లయితుందో షికారు. ఎండాకాలం కదా, మామూలుగా షికారు. చూసారా ఎంత ఉందో. హలో గాయస్, ఈరోజు మనకి షికారు అయిపోయింది గాయస్. మంచిగా పడ్డాయి, సూపర్ అంటే సూపర్ అయింది. బొచ్చలు పడ్డాయి అన్ని, మెరుగలు 2 పడ్డాయి, 3 బొచ్చలు పడ్డాయి, ఇంకా 4 5 మిస్ అయినాయి ఫ్రెండ్స్ మనకి. రేపు ఈరోజు చరే వేసుకున్నాం లైట్గా, రేపు కూడా మనం ఇలా షికారు చేద్దాం. ఏం చేపలు పడ్డాయి చూద్దాం మనం.
అబ్బో చికెన్ చాలా బరువు ఉందిగా, లేపలేకపోతున్నాం. అబ్బో ఎన్ని చేపలు కొట్టాను చూడండి ఫ్రెండ్స్. మంచి కంటెంట్ ఇస్తున్నాం, వీడియోలు ఇస్తున్నాం. మీరు కొత్తగా వచ్చిన ఉంటే లైక్ కొట్టండి. ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తా ఈరోజు మీకు.
అటు చేపల వరకు తీస్తున్నా.
ఇవ్వండి ఫ్రెండ్స్, మనకు చూడండి ఏమేమి పడ్డాయో. బొచ్చెలు ఎన్ని గణం కొట్టాము ఈరోజు.
పాంప్లెట్ కూడా తీసుకోలే, తెల్లగైనా చూడు.
పెద్ద ఇదే దీంట్లో పెద్ద బిగ్ సైజ్. ఎంత ఉంటుందో కామెంట్ చేయండి, ఎట్లా పోతుంది. సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ అని చెప్తుంది బొచ్చ. కొట్టేసేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. మంచి మంచి సింగ్ వీడియోలు వస్తుంటే ముందు ముందు. ఈ రెండు బొచ్చెలు ఎట్లయితే రేపు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.